అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మాట్లాడు మాట్లాడు
ఫేట రమేష్ గారు టీ కాంగ్రెస్ అధికార ప్రతినిధి, ఆయనతో మాట్లాడదాం. రమేష్ గారు నమస్తే అండి.
మాట్లాడు.
సార్, ethanol factory వలన పర్యావరణం దెబ్బతింటుందని లేకపోతే ప్రజల ఆరోగ్యం దెబ్బతింటుందని తెలిసినా కూడా ఎందుకు ఇలాంటి ఫ్యాక్టరీని ప్రోత్సహిస్తున్నారనేది ఒకటైతే, రెండోది ప్రజాగ్రహం పెల్లుబిగుతున్న పరిస్థితి, ఇలాంటి ఫ్యాక్టరీలు మాకు వద్దు మహాప్రభు అని చెప్పి అధికారులను దిగ్బంధిస్తున్న పరిస్థితి మనం లగచర్ల చూసాము, ఇప్పుడేమో దిలావర్పూర్లో ఈ ఘటన చూసాము.
నమస్తే నమస్తే అండి.
ఎలా చూడాలి?
అది ముఖ్యంగా ఏంటంటే పర్యావరణ పరిస్థితుల మీద అక్కడున్న రైతులకు అవగాహన పెంచే ప్రయత్నం చేయాలి మొట్టమొదటిగా. అసలు పరిశ్రమ నిర్మించే ముందు ఇక్కడ దీనికి జరిగిన పరిణామాలు ఏంటివి, దీనివల్ల వచ్చే ఆ పరిస్థితులు ఏంటి అనేది అవగాహన చేపించే ప్రయత్నం చేసిన తర్వాతనే పరిశ్రమ స్టార్ట్ చేస్తే ఇలాంటి బాధలు ఉండవు. ఇది ప్రభుత్వం గ్రహించాల్సిందిగా మేము కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైనా విషయం ఉంటే మనం కూడా ప్రజల అవగాహన పెంచి వాళ్ళతోటి ఆ ఉన్న పరిస్థితుల మీద మాట్లాడి వాళ్ళను అది అవసరమా అవసరం లేదా, దీంతో లాభాలేంటి నష్టాలేంటి, అసలు దీనివల్ల వచ్చే లాభాలేంటి, మనకు రైతులకు వచ్చే లాభాలేంటి నష్టాలేంటి, వీటన్నిటి మీద వాళ్ళకు కూడా అవగాహన పెంచే ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం.
కానీ కానీ రమేష్ గారు మొన్న లగచర్లలో చూసాం, ఆ లగచర్లలో అధికారులని కలెక్టర్ మీద కూడా దాడి చేయడానికి ప్రయత్నించడం, మిగతా అధికారులను కొట్టడం, అలాగే వాళ్ళు వచ్చిన వాహనాలు కూడా ధ్వంసం చేస్తున్న పరిస్థితి. ఇప్పుడు కూడా dilawarpur ఘటనలో కూడా అదే జరిగింది. ఆర్డీఓని నిర్బంధించడం, తర్వాత ఆమె వాహనాన్ని కూడా ధ్వంసం చేస్తున్న పరిస్థితి. ఫైనల్గా చూస్తే కనుక ప్రభుత్వం తీసుకునే నిర్ణయాల్లో అధికారులు బలైపోతున్నారనే విమర్శలు వస్తున్నాయి. ఎలా చూడాలి?
అది ఈ యొక్క విషయం గ్రహించాల్సిన అవసరం ఉన్నది. లగచర్ల జరిగిన విషయం సంఘటనలో అది కుట్రపూరితంగా జరిగింది, అది ఇంటెన్షనల్ గా కాన్స్పిరసీ వల్లనే జరిగింది అనేది. అక్కడ రైతులకు అన్యాయం జరిగిన విషయాన్ని ఎట్లా ప్రజెంట్ చేయాలనేది ప్రతిపక్షాలకు ఒక మంచి మార్గాలు ఉన్నాయి, ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఆ యుద్ధ ప్రాతిపదిక మీద అక్కడ జరుగుతున్న పరిణామాల మీద ఎట్లా చేస్తే బాగుంటది అనేది ఆ అవగాహన ఉండి కూడా ఇంటెన్షనల్ గా ఒక క్రిమినల్ కాన్స్పిరసీ వల్ల జరిగిన నిర్ణయం అది లగచర్ల విషయం. అంటే ఇక్కడ జరుగుతున్న పరిణామాల మీద కూడా కొంత రైతులకు అవగాహన పెంచి వారికి ఉన్న పరిస్థితుల మీద సమీక్షించి కలెక్టర్లు కూడా ఆఫీసులకు అక్కడ ఉన్న పెద్దలను పిలిచిపించి మాట్లాడిన తర్వాత అటువంటి ఉద్యమాలు వస్తే మనము వాళ్ళతోటి మాట్లాడడం అనేది జరగాల్సిన అవసరం ఉండే. వీళ్ళు ఫీల్డ్ మీద పోయి ఆ ఉద్యమం
కానీ ఇలాంటి ఫ్యాక్టరీల వలన ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయని చెప్తున్నారు, కానీ ప్రజారోగ్యం కూడా చాలా ముఖ్యమైన విషయం కదా. ముఖ్యంగా ఇంతకుముందు బాబురావు గారు మాట్లాడుతూ కూడా ఇలాంటి ఫ్యాక్టరీల నుంచి క్యాన్సర్ కారకమైన రసాయనాలు విడుదలవుతూ ఉంటాయి, దానివల్ల ప్రజారోగ్యం దెబ్బతింటుందని చెప్తున్నారు. మీరు ప్రజలకు అవగాహన కల్పిస్తారు, ఎలాంటి వాటి మీద ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి, మరి వాటిపై ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు? మరి
పర్యావరణానికి హాని కలిగించే ఏ విషయంలో ఎవరు కూడా ఏకీభవించరు. పర్యావరణానికి దెబ్బతినకుండా చేసే పరిశ్రమలకి ప్రతి ఒక్కరు కూడా స్వాగతిస్తారు, అది జరిగిన విషయం. కానీ ఇక్కడ రైతులకు ఆ పరిశ్రమ విషయం లోపల అక్కడ ఉన్న పరిస్థితుల మీద మరి అక్కడ ఉన్న కలెక్టర్ కానీ అక్కడ ఉన్న సిబ్బంది కానీ కొంత అవగాహన పెంచే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉండే. రైతులకు కానీ ఇక్కడ పరిశ్రమలు వచ్చే పరిస్థితి పరిణామాలు ఏంటి, లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అనేది పూరించాల్సిన అవసరం వాళ్ళకు ఉండే. ఇవన్నీ కూడా వాళ్ళకి నచ్చ చెప్పి చెప్పాల్సిన అవసరం ఉండే. ఏ రకంగా చెప్పాలి అనేది కూడా ఆ వాళ్ళు ఒక ఉద్యమం చేస్తున్నారు, ధర్నా చేస్తున్నారు, దానికి ఒక కార్యక్రమంలో ఓ పది మందిని పిలిపించుకొని మరి ఇట్లా చేస్తే మేము చేస్తాము, ఒక ప్రభుత్వంతో మాట్లాడతాం అనే విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని చెప్తే బాగుండిపోతుండే. అలాంటివి చేయాల్సిన అవసరం ఉండే. ఏదైనా ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాతనే వీటి మీద అలాంటి ఆ వ్యతిరేకత వచ్చినప్పుడు ప్రభుత్వం సామరస్యంగా మరి అక్కడున్న పరిస్థితుల మీద సమీక్షించి అక్కడున్న పరిస్థితుల మీద మాట్లాడి వాళ్ళకు ఒక అవగాహన పెంచి లాభము నష్టం మంచి చెడు అన్ని కూడా వాళ్ళకు వచ్చే విధంగా చెప్తే మరి దాని మీద నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.
కానీ ఏదేమైనా ప్రజలైతే అక్కడి నుంచి మాకు ఫ్యాక్టరీ వద్దన్న విషయాన్ని చాలా స్పష్టంగా చెప్తున్నారు, దానివల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్తున్నారు. మరి ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వాటిని సమీక్షించాల్సిన అవసరం ఉంది, మరి ఆ ఆందోళనకారులతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. కానీ అలాంటి చర్యలేమీ కనిపించడం లేదు కదా. అందుకే ఈ ఈరోజు ఆగ్రహావేశాలతో అధికారులపై దాడులు చేసే వరకు వెళ్ళింది కదా.
ఇప్పుడు వాళ్ళు ధర్నా చేయకముందు వాళ్ళకు మంచి రిప్రజెంటేషన్ కూడా తీసుకెళ్తే బాగుంటుండే కదా. ఒక ర్యాలీ ద్వారా తీసుకెళ్ళొచ్చు, ఒక ప్రభుత్వ పరంగా కలెక్టర్కి ఇవ్వచ్చు.
ధర్నాలు ఆందోళనలు కొంతకాలంగా జరుగుతున్నాయి జరుగుతున్నాయి జరుగుతున్నప్పటికీ కూడా ప్రభుత్వం కానీ అధికారులు కానీ వారితో మాట్లాడి ఈ విషయాన్ని సామరస్యంగా మాట్లాడడము, దానివల్ల నష్టం ఉందంటే దాన్ని ఆపడం ఏదో ఒకటి చేయాలి కదా.
చేయడం చే ఏదైనా ప్రభుత్వ అదే కదండి, ఇప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు అఫీషియల్ గా, అక్కడ ధర్నా జరుగుతుంది, దేని విషయంలో జరుగుతుంది, దేనికి స్పందించాలో ఎలా ఉంటది, వాళ్ళని ఒక కమి వాళ్ళని ఒకసారి పిలిపించి మరి దీని మీద చర్చించి మరి ఇలా జరిగితే బాగుంటది, జరిగితే వాళ్ళ ఒప్పందం చేపించే కార్యక్రమంలో వాళ్ళు నిమగ్నం ఉండాలి. అది మంచిగా చెడా అది ప్రభుత్వంతో దృష్టికి తీసుకెళ్ళి మరి దీన్ని ఇలా జరుగుతున్నదని వాళ్ళు కూడా దృష్టికి తీసుకెళ్ళి మరి ప్రభుత్వం ఎలా చెప్తే అలా చేయాల్సిన అవసరం ఉండే. కానీ ప్రభుత్వం నోటీస్కి తర్వాత తీసుకెళ్లారు. అక్కడ జరుగుతున్న పరిణామాల మీద రైతులు ఇట్లా ధర్నా చేస్తా ఉన్నారు, వాళ్ళకు వ్యతిరేకంగా పోరాడుతా ఉన్నారు. మరి వారు ఏ రకంగా తీసుకోవాలనే నిర్ణయం ఈ బిలావూర్ గ్రామ ప్రజలకు నచ్చజెప్పే కార్యక్రమం కలెక్టర్ చేయాల్సిన అవసరం ఉండే. అది అయితే ప్రభుత్వ పరంగా
కానీ రమేష్ గారు, ప్రభుత్వాలు ఇంత మొండిగా మొండిగా వెళ్తున్నాయి, ప్రజలు వ్యతిరేకిస్తున్నా సరే అక్కడే ఫ్యాక్టరీకి అనుమతులు ఇవ్వడం ఇవన్నీ చూస్తుంటే పారిశ్రామికవేత్తల కంటే రాజకీయ నాయకులే ఇలాంటి ఫ్యాక్టరీలో ఎక్కువ పెట్టుబడులు పెడుతున్నారు.
ఎక్కడ దాని గురించి
అందుకే ఈ పర్మిషన్స్ రావడం దగ్గర అంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ప్రజారోగ్యం దెబ్బతింటుందన్నా సరే పర్మిషన్స్ రావడం వెనుక ఈ కుట్ర ఉంది అనేది విమర్శకుల నుంచి వస్తున్న వాదన.
ఇప్పుడు అక్కడ ప్రజా పర్యావరణ వ్యతిరేకంగా కానీ ప్రజల ఆరోగ్యం వ్యతిరేకంగా కానీ ఏ కార్యక్రమం చేపట్టినా అది ఎవరు కూడా దాన్ని అంగీకరించరు, మా ప్రభుత్వం కూడా అంగీకరించదు. అది ఇలాంటిది కొంతమంది దాని మీద తప్పుడు వ్యవహారం చెప్పిండ్రా, మాకు కూడా కొంత అవగాహన తక్కువే. దాని మీద మరి ఎలాంటి ఆ నిర్ణయం తీసుకోవాలి అనేది ప్రభుత్వం తీసుకుంటే పక్కా వాళ్ళు ఇచ్చే రిప్రజెంటేషన్ కలెక్టర్ గారు తీసుకెళ్లి ఇటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్తే ప్రభుత్వం కమిటీ ద్వారా దాన్ని నిర్ణయించి ఈ దీని ఇంధనాలు పంట పండిస్తే ఎలాంటి పరిశ్రమలు పెడితే ఎలాంటి పరిణామాలు ఉంటాయనేది పూర్తి అవగాహన పెంచుకుంటే అందరికీ లాభం అవుతుంది అనేది మా నా అభిప్రాయం.
రమేష్ గారు, గత బీఆర్ఎస్ హయాంలో కూడా ఫ్యాక్టరీల కోసం భూముల సేకరణ జరిగింది, అలాగే ఇలాంటి ఫ్యాక్టరీలు కూడా పెట్టడం జరిగింది. కానీ ఆ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇలాంటి ఆందోళనలు, ధర్నాలు ఇంత భారీ ఎత్తున అయితే జరిగిన సందర్భాలు లేవు. కానీ ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇలాంటి భారీ ఆందోళనలు, ర్యాలీలు జరుగుతున్నాయి?
కాంగ్రెస్ ప్రజాస్వామ్యమైన
అంటే ప్రభుత్వం మేనేజ్ చేయలేకపోతుందా?
మేనేజ్ కాదండి, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజాస్వామ్య ప్రభుత్వం, అదేమో నియంతృత్వ ప్రభుత్వం. అక్కడ ధర్నా చౌకులు ఎత్తేసిండ్రు, మాట్లాడ వీలు లేకుండా చేసిండ్రు, వాళ్ళు ఎన్నైనా నోరు మూపించి పని చేయించారు. కానీ ఇక్కడ ప్రజలు స్వేచ్ఛ ఇచ్చారు, ప్రజలు మాట్లాడే పరిస్థితులు కలిగించారు, ప్రజలు ఏ రీతిగా ప్రజల కోరికల మేరకే ప్రభుత్వాలు నడుస్తాయి అనేది, ప్రభుత్వం అంటేనే ప్రజలు అనేది ఈ కాంగ్రెస్ పార్టీ అభిప్రాయం. అందుకోసం వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా కాదండి, ప్రజల ఫ్రీడమ్, వాళ్ళ మాట్లాడే హక్కు, స్వేచ్ఛ, చెప్పే స్వేచ్ఛ అన్ని కలిగించి వారి కోరికల మేరకే కదా మనం అన్ని నిర్ణయాలు తీసుకోవాలి. వాళ్ళకు వ్యతిరేకంగా తీసుకునే పరిస్థితులు ఉండే కదా. ఏది చేసినా ప్రజల మంచి కోసం, ప్రజల బాగోగు కోసం, వాళ్ళ జీవితాల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం ప్రభుత్వాలు ఉండాలి. ఆ ప్రభుత్వం ప్రజ కేవలం కాంగ్రెస్ పార్టీ జరుగుతుంది.
కానీ మీరు మంచి అంటుంది, వాళ్ళు చెడు అంటున్నారు, మాకు వద్దు అంటున్నారు.
ఆ నియంత్రిత
అయినప్పటికీ ఈ ధర్నాలు, రాస్తారోకోలు జరుగుతున్నాయి. మరి ప్రభుత్వం ఏం చేస్తుందని?
కొన్ని కొన్ని సంఘర్షణ లేదండి, కొన్ని సంఘర్షణలు జరుగుతూనే కదా ఇప్పుడు తెలంగాణ ఉద్యమం పోరాడితేనే కదా రిజల్ట్ వచ్చినట్టు. కొన్ని అక్కడ ఉన్న పరిస్థితుల
అంటే అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ethanol ఫ్యాక్టరీ, రమేష్ గారు, ఇప్పుడు ethanol ఫ్యాక్టరీ గురించి కానీ, లేకపోతే లగచర్లలో ఫార్మా విషయానికి సంబంధించింది కానీ, వాళ్ళు చెప్తున్నది ఏంటంటే చుట్టుపక్కల పంటలు నాశనం అవుతాయి, నీటి కాలుష్యం అవుతుంది. వాటికి ఏం చెప్తారు మీరు? వాటికి కదా పరిష్కారం చూపించాల్సింది. వాటికి పరిష్కారం చెప్తే ప్రజలు కూడా బయటకు రారు కదా.
అది అది ఎంతవరకు
ప్రజారోగ్యం దెబ్బతినకుండా మీరు ఏం చేయబోతున్నారు అది చెప్పాలి కదా.
అదే కదండి నేను అనేది, ఎంతవరకు ఇది కరెక్టు, ఎంతవరకు పర్యావరణకు వ్యతిరేకంగా పోతుంది, ఎంతవరకు ఇది వేరే పంటలను నష్టపరుస్తుంది, ఈ పంట పండిస్తే నష్టం జరిగేది ఏంది, ఈ ఫ్యాక్టరీలు పెడితే వచ్చే నష్టం ఏంది అనేది, ఈ ఫ్యాక్టరీల వల్ల వచ్చే పొల్యూషన్ ద్వారా పంటల నష్టం జరుగుతున్నాయంటే దానికి దాన్ని గురించి కూడా అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం కూడా. దాని మీద కూడా కొంత కమిటీలు వేసి నిర్ణయించి తీసుకుంటారు. అది అంతేం లేదు, ఒకేసారి ఇప్పుడే వచ్చింది కదా, ఇది ఇంతకుముందు ఇది రాలే కదా ethanol factory ఫ్యాక్టరీ విషయం ఇప్పుడు వచ్చింది, కానీ ప్రజల ప్రభుత్వ దృష్టికి వెళ్ళింది, దాని మీద చర్య తీసుకుంటారు ముఖ్యమంత్రి గారు తప్పకుండా.
కానీ
అది మంచిదా చెడా దాని మీద అవగాహన కరెక్ట్ గా అనాలిసిస్ చేసి దాని మీద తగు నిర్ణయం తీసుకుంటే ప్రజలు కూడా ప్రశంసిస్తాం.
రైట్.